కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు కర్నూలు పార్లమెంట్ సభ్యులుగా గెలుపొంది పార్లమెంట్ సమావేశంలో ప్రమాణ స్వీకారం చేసిన కర్నూలు జిల్లా సమస్యలపై కేంద్ర మంత్రులను కలిసి అనంతరం తన స్వగ్రామం పంచలింగాలకు వస్తున్నారని ఇటు కుటుంబ సభ్యులు, అటు టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి బాణాసంచా కాలుస్తూ గజమాలను ఎంపీ బస్తిపాటి నాగరాజుకు వేసి ఘన స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం. నా పేరు రిషిత. నేను నాగరాజు ఎంపీ కూతురు కూతుర్ని. ఇప్పుడు మా నాన్న ఢిల్లీలో ఎంపీ ప్రమాణ స్వీకారం చేసి కర్నూలు గడ్డపై అడుగు పెడుతున్నారు. చాలా చాలా మంది అభిమానులు తనని ఘన స్వాగతం తెలి- తెలియజేస్తున్నారు. మా కుటుంబ సభ్యులు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మేము మా మా నాన్నకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు.
Thank
పేరు పేరున నా కృతజ్ఞతలు. ధన్యవాదాలు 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 తెలియజేస్తున్నాను.
నేను చెప్పలేదు. పేరు జయంతి. పంచలింగాల నాగరాజు గారు నాకు బావవుతారండి. ఇరవై ఐదు సంవత్సరాలుగా టీడీపీకి అందని ద్రాక్షలా ఉన్న కర్నూలు పార్లమెంటు స్థానాన్ని ఎటువంటి రాజకీయ అనుభవం లేని ఒక సామాన్యమైన వ్యక్తి అసమాన పోరాటంతో అపజయం అనే కంచుకోటను బద్దలు కొట్టుకొని విజయం అందుకున్న సామా విజయం సాధించి గల్లీ రాజకీయం నుంచి ఢిల్లీ రాజకీయం దాకా చేరుకొని బస్తిపాటి నాగరాజు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతున్న వన్ అండ్ ఓన్లీ my బావా Panchalingala Nagaraju గారు, కంగ్రాచులేషన్స్.
okay okay అమ్మా, thank you thank
M P గారు మొట్టమొదటిసారిగా ఎంపీ అయిన తర్వాత ప్రమాణ స్వీకారం ముగించిన తర్వాత కర్నూలు గడ్డపై మొట్టమొదటిసారిగా అడుగు పెడుతున్నారు. దాని సందర్భంగా తన అభిమానులు అందరూ చాలా గొప్పగా ఆహ్వానం పలుకుతున్నారు. అలాగే కుటుంబ సభ్యులు మరింత ఆనందంతో ఉత్సాహాలు జరుపుకుంటున్నారు. ధన్యవాదాలు.
okay okay thank you okay.